హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకే కాదు, పెన్షనర్ల పెండింగ్ బిల్లులు కూడా జమ అవుతున్నాయి. ఆగస్టు నెల నుంచి మొదలు. పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల విడుదల తాజా సమాచారము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన పెండింగ్లో ఉన్నటువంటి బిల్లుల విడుదల గురించి తాజా సమాచారం అయితే ఇక్కడ ఉంది. జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు పెండింగ్లో ఉన్న మెడికల్ లీవ్ బిల్లులు, ఇంక్రిమెంట్ ఎరియర్స్, ఇతర ఎరియర్స్ బిల్లులకు సంబంధించి మొత్తాలు జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదున ఉద్యోగుల ఖాతాల్లో జమ అయ్యాయి. అయితే సరెండర్ లీవ్స్ సంబంధించి బిల్లులు మాత్రం ఇంకా జమ కాలేదనేది చెప్పుకోవాలి. పెన్షనర్ల పెండింగ్ బిల్లుల వివరాలు ఇవి. ఈ మేరకు విశ్రాంత ఉపాధ్యాయులకు ఆగస్టు నెల నుంచి పెండింగ్లో ఉన్న గ్రాట్యుటీ మరియు కమ్యూటేషన్కు సంబంధించిన మొత్తాలు కూడా క్రెడిట్ అవుతున్నాయి. ఈ చెల్లింపులను మీ అకౌంట్లో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఈ నెల ఆరవ తేదీ నుంచి పదవ తేదీ వరకు సబ్మిట్ చేసిన శాలరీ, సెలవు జీతం మరియు ఎరియర్ బిల్లులు కూడా జమ అవుతున్నాయి. జెడ్పీపీఎఫ్ లోన్ విడుదల ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆమోదం పొందినటువంటి జెడ్పీపీఎఫ్ లోన్లు, పార్ట్ ఫైనల్ బిల్లులకు సంబంధించి మొత్తాలు కూడా మొత్తం ఏడు వందల ఎనభై నాలుగు మంది లబ్ధిదారుల ఖాతాలో జమ అయ్యాయి. గత ప్రభుత్వం పెండింగ్లో ఉంచినటువంటి బిల్లులు, సో గత జగన్ ప్రభుత్వ హయాంలో అనేక శాఖల పరిధిలో పెండింగ్లో బిల్లులు అయితే పేర్కొని పోయాయి. సో ఈ చెల్లింపులు ఆగిపోవడంతో చిన్న కాంట్రాక్టర్లు, ఆసుపత్రులు, కళాశాలలు, మందులు సరఫరా చేసిన సంస్థలు మొదలైన అనేక వర్గాలు ఆర్థికంగా ఇబ్బంది పడ్డాయి. ప్రస్తుత ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, ప్రస్తుత ప్రభుత్వం ఈ సమస్యలను పరిగణలోకి తీసుకొని పెండింగ్ బిల్లులను విడుదల చేయడానికి ప్రాధాన్యత ఇస్తోంది. ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు నిధుల పంపిణీ ప్రత్యేకంగా పర్యవేక్షించారు. బ్యాంకులకు సెలవు దినం అయినప్పటికీ సోమవారం నాడు రిజర్వ్ బ్యాంకు నుంచి నిధులను సులువుగా అయితే విడుదలయ్యేలాగా అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు దినం అయినప్పటికీ ముఖ్యమైన అధికారులు విధుల్లో ఉండి బిల్లుల ఖాతాలో జమ అయ్యేలాగా అయితే చర్యలు చేపట్టారు. ముఖ్యమైన గమనిక, సరెండర్ లీవులకు సంబంధించి బిల్లులు ఇంకా విడుదల కాలేదు. అవి కూడా త్వరలో విడుదలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎప్పటికప్పుడు తమ అకౌంట్లను చెక్ చేసుకుంటూ ఉండండి. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుందని అయితే ఆశిస్తున్నాము. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you for watching this video.